ప్రాంతంలో ఓ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. వీధిలో ఆడుకుంటున్న చిన్నపిల్లల మీదికి ఆ ప్రాంతంలోనే సంచరిస్తున్న ఒక వీధి కుక్క వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. అక్కడ ఆడుకుంటున్న పిల్లలు, ఆ గల్లీలో ఆడుకుంటున్న పిల్లలు దాదాపుగా 25 మందిని ఆ కుక్క వరుసగా కరుచుకుంటూ పోవడం, కొంతమందికి తీవ్రమైన గాయాలు ఒకరిద్దరు పిల్లలకు కూడా అయినాయి. హుటాహుటిన అక్కడ ఉన్న లోకల్స్ కానీ కౌన్సిలర్స్ కానీ ఇమ్మీడియట్గా హాస్పిటల్కు ఫోన్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్లో కూడా రేబీస్ ఇంజెక్షన్స్, మిగతా మెడిసిన్స్ అన్నీ కూడా కుక్క కాటుకి అవసరమైన మెడిసిన్ స్టాక్ కూడా ఉండడంతో ఇమ్మీడియట్గా వాళ్ళకు ట్రీట్మెంట్ చేసి చాలామందిని ఇంటికి పంపించేయడం జరిగింది. ఒక 6 మంది చిన్నారులు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అబ్జర్వేషన్లో పెట్టి ఇక్కడే పెట్టినారు. మొత్తం టీమ్ ఆఫ్ డాక్టర్స్ వాళ్ళని పర్యవేక్షణలో ఉంచారు. ఎటువంటి ఎమర్జెన్సీకైనా హాస్పిటల్ మేనేజ్మెంటు, హాస్పిటల్ డాక్టర్లు సిద్ధంగా ఉన్నారు. రిక్వైర్డ్ మెడిసిన్ కూడా మనకు స్టాక్లో ఉంది. కేవలం ఒక బాలిక పరిస్థితి కొద్దిగా సీరియస్గా ఉంది, but out of danger. Already అందరికీ కూడా రేబీస్ ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ పట్టణాల్లో వీధి కుక్కల బెడద నిరంతరం పెరుగుతూ ఉంది. వాటిని తీసుకొని అడవులలో పారేయలేం చట్ట ప్రకారంగా. గతంలో ఆ కుక్కలన్నింటినీ తీసుకెళ్ళి ఎక్కడనో దూరంగా లేదు వాళ్ళకి ఇంజెక్షన్ ఇచ్చి చంపడము జరుగుతుండేది. కానీ కొన్ని మానవ హక్కుల సంఘాలు, కొన్ని ఆర్గనైజేషన్స్, బ్లూ క్రాస్ లాంటి ఆర్గనైజేషన్స్ హైకోర్టుకు వెళ్ళి అలా చేయకూడదు అని చెప్పి ఆంక్షలు పెట్టింది మున్సిపల్ అధికారులకు కానీ. సో ఆ పరిస్థితుల్లో వీలైనంత వరకు మున్సిపల్ సిబ్బంది వీధి కుక్కల బెడద నివారించడానికి తగు జాగ్రత్తలు పాటిస్తున్నారు. కానీ ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు సడన్గా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా ఆ కుక్క తమ పిల్లల్ని ఒక దగ్గర పెట్టుకుంది. అక్కడ పిల్లలు దాని చుట్టూ గుమిగూడి ఆటలు తెలియక ఆటలు ఆడుకున్న సమయంలో అది దాడి చేసింది అని చెప్పి అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. ఏదేమైనా మున్సిపల్ కమిషనర్ గారికి మిగతా సిబ్బందికి నేను ఆదేశాలు ఇస్తూ ఉన్నా, రాబోయే రోజుల్లో అన్ని వీధుల్లో కూడా చెక్ చేసి ఎక్కడ ఈ కుక్కల బెడద అధికంగా ఉంది ఐడెంటిఫై చేసి వాళ్ళని బంధించి దూర ప్రాంతాల్లో వదిలే కార్యక్రమం చేయాలి. లేకుంటే ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు సీరియస్గా రేపటి నుంచి ఆ పనిలో ఉండాలని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఒకసారి గ్రౌండ్ విజిట్ చేసి రేపటి నుంచి ఏ ఏ ప్రాంతాల్లో ఈ కుక్కల బెడద ఎక్కువగా ఉందో సంబంధిత అధికారుల దృష్టికి తీసుకొస్తే దాన్ని కట్టడి చేసే ప్రయత్నం ఖచ్చితంగా మున్సిపాలిటీ చేస్తుంది. కాబట్టి అధికారులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడి నుంచి హాస్పిటల్ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినాం. ఎటువంటి ఎమర్జెన్సీ అయినా కూడా వాటిని ఎదుర్కొనేందుకు సమాయత్తంగా ఉండాలి. మెడిసిన్స్ రాబోయే రోజుల్లో కూడా స్టాక్లో పెట్టుకోవాలి. ఎందుకంటే రేబీస్ ఇంజెక్షన్ ఒక ఇంజెక్షన్తో కాదు, నిరంతరం ఇస్తుండాలి కోర్సు ప్రకారంగా. కాబట్టి అవన్నీ కూడా తెప్పించుకోమని చెప్పినాం. నేను అధికారులతో మాట్లాడుతూ ఉన్నా. ఇప్పుడు పరిస్థితి అదుపులోనే ఉంది. కేవలం ఒక బాలిక పరిస్థితి అవుట్ ఆఫ్ డేంజరే ఉంది. కాకపోతే కొద్దిగా గాయాలు డీప్ వౌండ్స్ అయినాయి కాబట్టి నిరంతరం పర్యవేక్షణలో డాక్టర్లు ఉంచుకుంటూ ఉన్నారు. మిగతా వాళ్ళందరినీ కూడా ఇంజెక్షన్ ఇచ్చి మెడికేషన్ చేసి వాళ్ళ పేరెంట్స్ వెంబడి వాళ్ళ ఇంటికి పంపినాం. మేము కూడా ఈ 2-3 రోజులు మానిటర్ చేస్తాం. ఆ పిల్లలకి ఏం కాకుండా అన్ని రకాల ఫెసిలిటీస్, అన్ని రకాల వసతులు, అన్ని రకాల సపోర్టు మా మున్సిపాలిటీ తరఫున కానీ, మేము కానీ, జిల్లా యంత్రాంగం తరఫున కానీ ఖచ్చితంగా చేస్తాం.
సాయంత్రం 6:30కు ఇక్కడ మన జిల్లా ఆసుపత్రికి 21 మెంబర్స్ కుక్కకాట్ నుంచి వచ్చినారు. గోల్ మస్జిద్ ఏరియా, హబీబ్ నగర్ ఏరియాలో కుక్కకాట్ నుంచి ఇక్కడ జనరల్ హాస్పిటల్కి వచ్చినారు. 24 మెంబర్స్కి ఏఆర్వి ఇంజెక్షన్స్ ఇచ్చినాము. ఆల్ are stable, పిల్లలు అందరు బాగానే ఉన్నారు. బిలో 12 ఇయర్స్ పిల్లలు ఉన్నారు అందరు. 5 మెంబర్స్కి అబ్జర్వేషన్లో అడ్మిట్ చేస్తున్నాం. సీరియస్ అయితే ఎవరు ఏం లేదు. ఓపీ బేసిస్ డిశ్చార్జ్, అందరికీ టీటీ, ఏఆర్వి, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇంజెక్షన్స్ కూడా ఇచ్చేసినాం. All are fine. Thank you.
Madam, medicines అందుబాటులో ఉన్నాయా madam?
Yes, all medicines are available, అందరికీ ఇచ్చేసినాము.
మేడం, నేటికి పర్యవేక్షణ ఎలా ఉంది?
సో నా ఒక 5 మెంబర్స్కి అబ్జర్వేషన్లో పెట్టినాం. వాళ్ళకి అబ్జర్వేషన్లో మేము చూసుకుంటాం. డాక్టర్స్ అందరు అవైలబుల్లో ఉన్నారు ఇక్కడ.
మేడం, ఎలాంటి ప్రాబ్లం అయితే
ఏం ప్రాబ్లం లేదు. All are stable, all are fine.
ఎంతమంది డిశ్చార్జ్ అయింది?
ఓపీ బేసిస్లో ట్రీట్మెంట్ అయింది 19 మెంబర్స్కు. 5 మెంబర్స్కి ఇప్పుడు ఇక్కడ అడ్మిట్ అబ్జర్వేషన్లో పెట్టినాము. వాళ్ళకి ప్రాబ్లం అయితే ఏం లేదు. మేమేం కొంచెం డీప్ ఉండి కదా, ఆ కుక్క ఎలా ఉందని చూసుకోనికి ఇది అబ్జర్వేషన్లో పెట్టినాం మేమంతా.
Audio Jungle.